అప్పటికి బాగుంది సార్.
ఆరు నెలల నుంచి ఉన్నాం.
ఇక్కడికి వచ్చి నుంచి ఎట్లా అయిపోయింది సార్, మనసు లేలేకోకుండా అయిపోయింది సార్.
ఇంతకుముందు బాగుంటుంది సార్. అప్పుడు
కాసేపు
ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు బాగుండేది సార్, ఎటుకొచ్చి నుంచి అట్లా అయిపోయింది సార్. రాత్రి అంతా అరిసింది సార్, అమ్మ అమ్మ అని. లోపలికి పంపలేదు సార్. పొద్దున్నే పోతే రక్తం వస్తుంది సార్ లోపల. అయినా అది ఏం కాదంటున్నారు సార్, అది పురుగులమ్మ అంటున్నారు సార్. కాదు సార్, డబ్బాలు డబ్బాలు మందులు తెచ్చిపోతారు సార్. ఆయన ఏం చేస్తారో తెలుసు సార్. సార్ చంపేస్తారు సార్ నా కూతుర్ని. ఆరు నెలలు పెట్టి ఇక్కడ ఇక్కడ చూపించినారు సార్ నా బిడ్డ. చెప్పినా సార్, చెప్పినాము. ఇంతకు ముందు అట్లా జరిగింది సార్. ఇప్పుడు అయిపోయి వదిలేసి అయిపోన్నాడు సార్. అయిపోయి చెప్తే ఏం కాదులే అన్నాడు సార్. డాక్టర్కి ఫోన్ చేయండి అంటే నెగ్లెక్ట్ చేసినారు సార్. ఫోనే చేయలేదు, అని ఏం చేయలేదు సార్.
ఎర్ర షర్ట్ వేసుకున్న అబ్బాయి ఇదంతా కీలకం.
బెడ్ చాలా వచ్చేసింది సార్, అయినా పట్టించుకోలేదు సార్. మళ్ళీ ఎప్పుడో వచ్చినారు సార్, అంత అయిపోయిన వచ్చినాడు సార్ డాక్టర్. ఎనిమిది లక్షలు అయింది సార్. మాకు సుమారుగా అయినా కానీ మేలు చేయలేదు సార్. కూలి పని చేసుకుంటాం సార్ మేము, కూలి పని చేసుకొని చూపించుకుంటాం సార్. అయినా కానీ వేసి కప్పలేదు సార్. ఎట్లా సార్ పిల్లలా నా పరిస్థితి, నేను చచ్చిపోవాలా? రోజు ఎగ్జామ్ సార్, రాయాల రాయాలని ఎంతగా బాధపడిందో సార్.
సార్ తలలో బ్లడ్ క్లాక్ అయిందని చెప్పి ఆరు నెలల కిందటి నుంచి ఉన్నాం సార్ ఇక్కడే. ఆరు నెలల నుంచి కంటిన్యూగా వేయడం ఉండాలి చేస్తున్నాడు. బాగా అవుతుంది బాగా అవుతుంది అంటే బాగా ఉందిలే అనుకున్నాము. రెండు రెండు రోజుల కిందట చాలా కొంచెం బ్లడ్ తక్కువ ఉందని చెప్పేసి అడ్మిట్ అడ్మిట్ అయినాము. బ్లడ్ ఎక్కిస్తానే ఉన్నాడు. బాగా బాగుంది బాగుంది అన్నాడు. ఇప్పుడు ఇప్పుడు పొద్దున గుండెకి ఎక్కిందని అంటున్నాడు. గుండెకి ఎక్కిందని అంటున్నాడు సార్.
మీరే ఎనిమిది లక్షలు పైన అయింది డబ్బులు. ఆరు నెలల నుంచి చూపిస్తానే ఉన్నాం. ఏమి ఈ రోజు ఏం కాదు, బ్లడ్ క్లాట్ అయింది అన్నాడు ఫస్ట్, మళ్ళీ బాగా అయిందిలే అన్నాడు, మళ్ళీ అడ్మిట్ ఆ టాబ్లెట్లన్నీ వాడమన్నాడు, టాబ్లెట్లన్నీ వాడినాం. మళ్ళీ నిన్న సీరియస్ అయితే సీరియస్ అయితే మేము నా దగ్గర వద్దని చెప్పచ్చు కదా, సీరియస్ అయితే నువ్వు డబ్బు కట్టించుకునే దానికి ఇది చేస్తావు.
పేద ప్రజలతో డబ్బులు వసూలు చేస్తున్న ప్రైవేట్ హాస్పిటల్ వెంటనే, ప్రైవేట్ హాస్పిటల్ పేద ప్రజలతో డబ్బులు వసూలు చేస్తూ ప్రాణాలు తీస్తున్న ప్రైవేట్ హాస్పిటల్పై చర్యలు వెంటనే. పేద ప్రజలతో డబ్బులు వసూలు చేస్తూ ప్రాణాలు తీస్తున్న.
ప్రైవేట్ ఆసుపత్రులను వెంటనే, అంకిత మరణానికి కారణమైన డాక్టర్లు వెంటనే, డాక్టర్ అంకిత మరణానికి కారణమైన డాక్టర్లు వెంటనే న్యాయం చేయాలి. అంకిత కుటుంబానికి వెంటనే న్యాయం చేయాలి. అంకిత కుటుంబానికి వెంటనే. ప్రైవేట్ ఆసుపత్రులు పేద ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న హాస్పిటల్లను వెంటనే.